ఆహా, welcome back to my channel. ఎక్కడ అడవిలో వెళ్తుంది అనుకుంటున్నారా? నిజమేనండి, ఇది అడవే. ఇది ఎక్కడో కదండి, మరి తిరుపతిలో ఈ అడవి. హనుమాన్ గుడికి వెళ్తే అక్కడ ఇది శ్రీ జపాలి హనుమాన్ మందిర్ అని గుడి ఉంది. ఆ గుడికి వెళ్ళాలంటే ఇలా వెళ్ళాలన్నమాట అడవిలో. అసలు చాలా బాగుందండి. ఎప్పుడు తిరుపతికి వెళ్ళినా తిరుపతికి వెళ్ళామా, దేవుడి దగ్గరికి వెళ్ళామా, దర్శనం చేసుకున్నామా, వచ్చామా అన్నట్టుండుద్ది. కానీ ఇప్పుడు మాత్రం అన్నీ చూడాలని చెప్పి కొన్ని చూసాము. ఆ కొన్నిట్లో ఇది ఒక గుడి అనమాట, హనుమాన్ గుడి. ఇది జపాలి అంట. ఈ ప్లేసు జపాలి అని అంటారంట. మొత్తం అడవేనండి. బాగుంది అసలు గుడి కూడా. ఈ ఇప్పుడు మేము వెళ్ళే దారి ఏంటంటే షార్ట్ కట్ అనమాట. మామూలుగా దారి ఉంది దానికి, ఆ గుడికి వెళ్ళేదానికి. ఆ గుడికి వెళ్ళేదానికి ఆ దారిలో అయితే మాత్రం మామూలుగా మెట్లు అవి ఉన్నవి. మెట్లు ఎక్కడం కష్టం అని చెప్పి మేము ముందే తిరుపతికి కాలు నడక నడిచిపోయాము. అది నడిచి ఈ మెట్లు నడిచి ఇంకా ఎక్కువ నొప్పులు వస్తాయని చెప్పి ఇటు షార్ట్ కట్లో ఈ అడవిలో వెళ్తున్నాము. చాలా బాగుంది. చాలామంది వెళ్తున్నారు, మేమే కాదు. వర్షాకాలం అయితే ఈ దారిని వెళ్ళను కుదరదంట. ఈ ఇది మేము వెళ్ళేది కాలువలాగా ఉండుద్ది. ఆ కాలువ నిండా నీళ్ళు వచ్చేస్తాయంట. అప్పుడు మాత్రం ఈ దారిని వెళ్ళటానికి కుదరదంట. మెట్ల దారినే వెళ్ళాలి, ఇలా అడవిలో వెళ్ళటానికి కుదరదు అని చెప్పారు. ఇక్కడ ఒక పెద్ద డ్యామ్ కూడా ఉంది. ఆ డ్యామ్ పేరు అయితే నేను చూడలేదండి. ఈ ప్లేస్ అయితే మాత్రం సూపర్ అండి. అసలు మొత్తం అడవి ఉన్నట్టే ఉంది. అడవి అసలు అది చాలా బాగుంది. అసలు గుడి దగ్గరగానే ఉంది. ఒక కిలోమీటర్ కూడా ఉండకపోవచ్చు నాకు తెలిసి ఆ గుడి దగ్గరికి వెళ్ళేదానికి. మేమే కాదు, చాలామంది వస్తున్నారు ఇటు సైడ్ నుంచి. కానీ ఇక్కడ సిగ్నల్స్ మాత్రం అందవు. సిగ్నల్స్, ఫోన్ సిగ్నల్స్ మాత్రం అందటం చాలా కష్టం అండి. ఈ ప్లేస్ అయితే ఫోటో షూట్కి బాగుంటుందని అనుకుంటున్నాను. చాలా బాగుంది. ఏరియా వాళ్ళు మేము స్టార్టింగ్ ఇక్కడికి వెళ్ళేటప్పుడు ఇటు దారి బాగుందని అడిగితే చాలా బాగుంది, ఫోటోలు అవి తీసుకునేదానికి, వీడియో తీసుకునేదానికి చాలా బాగుందని చెప్పాక సరే వీడియో కోసమైనా వెళ్దామని చెప్పి నేనైతే ఇటే వస్తానని చెప్పాను. మేమైతే కొంతమంది ఇటు వచ్చాము, కొంతమంది మెట్ల దారిని వచ్చారు. కానీ మెట్ల దారి నుంచి పిలుస్తుంటే ఇక్కడికి వినిపిస్తుంది, ఇక్కడ నుంచి మేము పిలుస్తున్నా వాళ్ళకి వినిపిస్తుంది, కానీ కనిపించరు. వాయిస్ ఒకటే వినపడుతుండుద్ది, కనపడరు. చాలా బాగుందండి. అయితే ఇటు ఈ పెద్ద పెద్ద చెట్లు, కొన్ని చెట్లకైతే ఊళ్ళో కూడా దిగున్నవి. కానీ ఇట్టా అడవి దారి ఉంది కదా, ఈ అడవి దారిలో కూడా ఇది ఎవరు ఇంకా అడవి దారి కదా ఎవరు పట్టించుకోరనే దానికి లేదండి. క్లీన్ చేస్తూ ఉన్నారు. అక్కడికి వచ్చి అక్కడ ఉన్న ప్లాస్టిక్ కాగితాలు, ప్లాస్టిక్ కవర్స్ అవి మొత్తం కూడా క్లీన్ చేసి తీసేస్తానే ఉన్నారు. చూడండి, ఇది ఇలా ఉయ్యాలు ఊగుతున్నాను. చాలా బాగుంది ఉయ్యాలు ఊగుతుంటే. కానీ మా అక్క వాళ్ళు అక్కడి నుంచి కానీ పడ్డావనుకో నీ మూత పుల్ల రాలితే అని ఆగిపోయాను నేను ఒక రెండు ఊపులు ఊగి. కానీ బాగుంది, ఊగొచ్చు దాంట్లో.
ఇదేనండి వచ్చేసాము. వచ్చేసిన తర్వాత ఇది మెట్ల దారిలో లా లాస్ట్లో కొంచెంలో కలుసుద్ది అనమాట. ఇది ఇంకా మెట్ల దారి అనమాట. మేము వచ్చిన షార్ట్ కట్ నుంచి మెట్లు ఎక్కాలి. మళ్ళీ అటు వచ్చి ఫస్ట్ నుంచి మెట్లు ఎక్కలేదు, ఈ చివరికి వచ్చేసరికి మెట్లు ఎక్కామన్నమాట. మా వాళ్ళు ఇంకా కొంతమంది రాలేదని అక్కడ కూర్చున్నాము మేము. ఇంకా వాళ్ళు వచ్చినాక కలిసి వెళ్ళొచ్చు అని చెప్పి. చాలా బాగుందండి మెట్లు అయితే. ఇవే ఇవి ఇంకా ఎడంగ ఎడంగా ఉన్నాయి, కానీ ఇంకా ఉన్నాయి దూరంగా కూడా. ఇక్కడ అందరూ హౌసెస్ కట్టుకునేదానికి దేవుడు రాయి మీద రాయి పెడతారు కదా, అలా పెట్టుకుంటా ఉన్నారు. చాలామంది పెట్టున్నారు. ఇక మా అక్క అయితే అసలు నడవలేకే నడుస్తుంది. ఆ చెట్లల్లో నేను నడవలేనంటూనే అన్నిటికి వెళ్ళొద్ది, మళ్ళీ నడుచుద్ది. ఇదిగో వచ్చే దారిలోనే ఇవి మెట్లు బాగున్నాయి అని చెప్పి పైకి వెళ్ళాను నేను. పైకి వెళ్ళి మళ్ళీ వద్దామని కొంచెం తీపిచ్చుకున్నాను. ఇక్కడ కూర్చో ఉన్నాడు కదా ఈ గుండు పిల్లడు, ఈడైతే ఎన్ని కడుతున్నాడో. అక్కడున్న రాళ్ళన్నీ తీసుకొచ్చి ఒకదాని మీద ఒకటి పెడతా కడతానే ఉన్నాడు. మరి ఎన్ని ఇల్లులు కడతాడో ఏమో మరి తెలియదు, కానీ ఈడైతే మాత్రం ఎన్ని రాళ్ళు మొత్తం రాళ్ళన్నీ తీసుకొచ్చుకుంటున్నాడో, చాలా కట్టేశాడు. ఏం అబ్బాయి ఒక్కడవే ఉన్నా మీ పేరెంట్స్ అంటే లోపల గుడికి గుళ్ళోకి వెళ్ళారని అన్నాడు. ఈడు వాళ్ళ అమ్మ నాన్న గుళ్ళోకి పంపించి ఈడు మాత్రం ఇక్కడ కడతానే ఉన్నాడు. వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న వచ్చేలోపు నిజంగానే ఇల్లు కట్టేటట్టున్నాడు వాడు. ఇదిగండి ఫైనలీ గుడి, ఇది గుడి ఎంట్రన్స్. చూడండి ఇలా ఉంది గుడి. ఇది మొత్తం గుడి అండి, చాలా బాగుంది. ఇగో ఇవన్నీ వచ్చి కంచుతో చేసిన విగ్రహాలు అనమాట. హనుమని ఎక్కువ ఉన్నాయి, కానీ అన్నీ ఉన్నాయి, కానీ హనుమని ఎక్కువ ఉన్నాయి అన్నమాట. ఆంజనేయ స్వామి గుడి అది కాబట్టి. ఇక్కడ సిగ్నల్స్ మాత్రం లేవండి. ఫోన్పే చేసి ఏమన్నా తీసుకుందాం అనుకున్నా కూడా సిగ్నల్స్ లేవు. చూడండి ఈ కోతి మా అబ్బాయి చేతిలోంచి ఫ్రూటీ లాక్కొని వెళ్ళింది. లాక్కొని ఏం వెళ్ళలేదు. చాలా బాగుంటున్నాయి అవి చూసి మనం ఏం భయపడలేదు, అవి మన దగ్గరికే వచ్చేస్తున్నాయి. మన దగ్గరికి వచ్చి అడుగుతున్నవి, మనం ఇవ్వంగానే వెళ్ళిపోతున్నవి. ఇదేనండి ఎంట్రన్స్. గుడి లోపలైతే నేనైతే తీయలేదు, అంత బిజీగా ఉండుద్ది కదా ఎందుకని చెప్పి తీయలేదు. ఇది ఇంకా రిటర్న్ అనమాట. రిటర్న్ వెళ్ళిపోతున్నాము గుడి అయిపోయిన తర్వాత. అప్పుడు మళ్ళీ వాళ్ళు ఇందాక పైన వచ్చిన వాళ్ళేమో కింద, మేమేమో పైన. ఈసారి ఇలా వెళ్ళామన్నమాట. ఎవరు ఫస్ట్ వస్తారని చెప్పి వెళ్ళాము. చూడండి ఎన్ని కట్టున్నారో. అక్కడ నిప్పు కూడా ఉంది, ఆ నిప్పు కొన్ని తీద్దామని ఇలా తీసాను, కానీ అక్కడున్న మొత్తం రాళ్ళ మీద రాళ్ళు పెట్టి అందరు కట్ట. ఓకే ఫ్రెండ్స్, బాయ్. నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. Thank you friends, bye.